మిథున రాశి వారికి ఈ 2025 ఉగాది పండుగ నుండి, విశ్వావసునామ సంవత్సరము ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే ఉగాది పండుగ వరకు ఎలా ఉంది అంటే అద్భుతముగా ఉన్నది, చాలా బాగుంది, యోగదాయకముగా ఉంటుంది వీళ్లకు అని చెప్తున్నాను ఈ సంవత్సరం. ఎందుకంటే ఆదాయము 14, వ్యయము 2, రాజపూజ్యత 4, అగౌరవము 3 ఇక్కడే తెలుస్తూ ఉన్నది. కార్యజయం అంటే ఏ కార్యక్రమము తలపెట్టినా, ఏది అనుకున్నా, ఏది మీరు చెయ్యాలి అనుకున్నా తప్పకుండా జయము కలుగుతుంది గాక. ధన ఆదాయము ఏ రకంగా చూసినా ధనము మీకు ఆదాయముగానే ఉంటుంది, కానీ ఖర్చులు అనేటువంటి మాట చాలా వరకు తగ్గుతాయి. బుద్ధి కుశలత, ఇప్పుడు మీ బుద్ధి బాగా పనిచేస్తుంది. ఏది చేద్దామన్నా సరైన సమయానికి బుద్ధి పనిచేసి తప్పటడుగు వెయ్యకుండా జీవితంలో ఉన్నతమైనటువంటి అడుగులు వేయటానికి కావాల్సినటువంటి బుద్ధి మీకు పనిచేస్తుంది. విపరీత రాజయోగం అంటున్నాడు. అంటే విపరీత రాజయోగం అంటే ఏమిటి? మీరు ఊహించనంతటి వరకు మీరు బాగా సంపాదించుకోగలుగుతారు, బాగా జీవనం గడపాలి అనేటువంటిది ఉంటుంది. మీకు ఇంతవరకు మీ జీవితము వేరు, ఈ 2025 సంవత్సరం నుంచి నా జీవితము వేరు అని మీరు భవిష్యత్తులో చెప్పుకునే విధముగా ఈ సంవత్సరము మీకు ఉండబోతున్నది. ఉద్యోగస్తులకు చాలా అనుకూలవంతముగా ఉన్నది ఈ సంవత్సరము. అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. శాలరీలు పెరగటము కానీ, మంచి చోటికి ట్రాన్స్ఫర్లు కావడం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. వ్యాపారస్తులకు ధన ఆదాయము బాగా పెరుగుతుంది, ఎక్కువగా సంపాదించుకోగలుగుతారు. గృహయోగం అనేటువంటిది ఉన్నది ఈ సంవత్సరం వీళ్లకు. రుణ విముక్తి, ఎంత ఉండినా అప్పులు తీర్చుకోగలుగుతారు. ఆరోగ్య అనుకూలత, ఆరోగ్యము చాలా బాగుండబోతున్నది ఈ సంవత్సరము మీకు. పేరు ప్రతిష్టలు రావటము, బాగా విపరీతమైనటువంటి పేరు ప్రతిష్టలు ప్రతి రంగములోను, ఏ రంగములో ఉండేటువంటి వాళ్లకు ఆయా రంగాల్లో ఉండేటువంటి వాళ్లకు పేరు ప్రతిష్టలు అనేటువంటివి వస్తాయి. రాజకీయ పరంగా ఉండేటువంటి వాళ్లకు చాలా యోగవంతముగా ఉన్నది. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా అద్భుతముగా కలిసొచ్చేటువంటి విధముగా ఉంది. వ్యాపారస్తులకు అత్యంత అనుకూలముగా ఉన్నది. మంచి పేరు, మంచి నడవడిక వాళ్ళ దగ్గర బాగుంటుంది అని మీరు దశ దిశలా వ్యాప్తమయ్యేట్టుగా మంచి పేరు ప్రతిష్టలు సాధించుకుంటారుగాక.
విద్యార్థులకు బాగా యోగదాయకముగా ఉన్నది. తప్పకుండా పాస్ అవుతారు. అన్ని రకాల మేలు జరుగుతుంది. ఈ రాశి స్త్రీలకు చాలా యోగదాయకముగా ఉంటుంది. పురుషుల కంటే కూడా చాలా ఎక్కువ ఉపయోగకరాలన్నీ కూడా స్త్రీలకు బాగా ఉండిపోతున్నాయి. ఆడవాళ్ళు వ్యాపారం చేసేటువంటి వాళ్ళు చాలా చాలా మంచి మంచి లాభాలు పొందబోతున్నారు ఈ సంవత్సరము అనేటువంటిది ఒకటి. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు చాలా అనుకూలవంతముగా ఉన్నది. మంచి పేరు ప్రతిష్టలు సాధిస్తారు వీళ్ళు కూడా. డాక్టర్లకు చాలా యోగవంతముగా ఉన్నది. లాయర్లకు కూడా చాలా బాగున్నది ఈ సంవత్సరము అనేటువంటిది తెలియజేస్తున్నాను. కోర్టు పరమైనటువంటివి ఏమైనా ఇబ్బందులు ఉంటే గనక అవి ఈ సంవత్సరము తొలగిపోతాయి గాక. భూముల వలన, భూ విక్రయాల వలన లాభాలు బాగా మీకు పొందబోతున్నారు, బాగా కలుగుతాయి అనేటువంటిది ఒకటి. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు, సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉంది. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీరుగా ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. అన్ని లాభాలు పొందండి గాక. జయోస్తు.